హలో అండి, నమస్తే. నేను మీ విజయలక్ష్మి. Welcome to vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు పెసరపప్పుతోటి ukkaraisweet ఎలా చేయాలో చూపించబోతున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఉపయోగపడుతుంది అనిపిస్తే నలుగురికి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ముందుగా ఈ ukkaraisweet చేయడానికి గాను ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక బౌల్ దాకా ఒక గిన్నెడు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పుని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న పెసరపప్పులోకి మనం ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో పెసరపప్పుని అదే గిన్నెతో 3 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఇలా 3 కప్పుల దాకా వాటర్ వేసుకున్నాక ఈ కుక్కర్కి ఇప్పుడు మనం కుక్కర్ మూతని ఫిక్స్ చేసి విజిల్ పెట్టేసి గ్యాస్ మీద పెట్టాలి. 3 to 5 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా 3 to 5 whistles వచ్చేదాకా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ ukkaraisweet చాలా బాగుంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది కూడా. ఎప్పుడైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఏం చేయాలన్నా లేదా పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలని అడిగినప్పుడు ఈ స్వీట్ని ఈజీగా త్వరగా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అంటారు. ఇప్పుడు ఈ పప్పు ఉడికేలోపు మనం దీనికి కావాల్సిన బెల్లం నీళ్ళని కరిగించి పెట్టుకుందాము. ముందుగా బెల్లాన్ని గిన్నెలో తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ చేర్చుకొని బాగా కరిగించుకోవాలి. ఇలా కరిగించుకొని వేసుకోవడం వల్ల ఎలాంటి నలకలు ఉన్నా పోతుంది. ఏ స్వీట్ చేసినా బెల్లాన్ని కరిగించి వేసుకోండి, చాలా బాగుంటుంది. నలకలు ఏమైనా ఉన్నప్పుడు మనం స్ట్రెయిన్ చేయంగానే నలకలు అనేవి పోతాయి. చూసారా, ఇలా బెల్లాన్ని కరిగించుకోవాలి. విజిల్ అనేది రావడం స్టార్ట్ అవుతుందండి. ఇలా 3 to 5 దాకా విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి స్వీట్ పప్పుని. ఈ ukkaraisweet కొంచెం జల్లీలా కూడా ఉంటుంది, హల్వా టైప్లో ఉంటుంది కాబట్టి పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. చూసారా అండి, విజిల్స్ రావడం స్టార్ట్ అయింది. ఇలా 3 to 5 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. బెల్లం కూడా కరిగిపోయింది. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందామండి. ఇప్పుడు విజిల్ తీసి కుక్కర్ని ఓపెన్ చేశాక పప్పు చాలా బాగా ఉడికిపోయిందండి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిన పప్పుని స్మాషర్ తోటి ఒక్కసారి స్మాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా స్మాష్ చేసుకోవాలని ఏం లేదండి, ఆల్రెడీ ఉడికిపోయింది పప్పు. అందుకే ఒక 2 సార్లు స్మాషర్ తోటి అలా రౌండ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా రౌండ్ చేసిన తర్వాత ఈ పప్పుని గ్యాస్ మీద పెట్టుకొని ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసి అలాగే మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళను కూడా అందులో వేసి ఉడకనివ్వాలి. బాగా దగ్గర పడేదాకా ఉడకనివ్వాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి, పక్కాగా మంచి కొలతలతోటి చాలా బాగా వస్తుంది స్వీట్.
ఇలా నెయ్యి వేసి మనం కరిగించుకున్న బెల్లం నీళ్ళను కూడా వేసి ఉడికించుకోవాలి. ఈ ukkaraisweet ఇంతేనండి. ఇందులో కొద్దిగా యాలకులు దంచి వేసుకుంటే స్వీట్ అనేది రెడీ. సో ఎప్పుడైనా పండగలకు కానీ ప్రసాదాలాగా ఏమైనా చేయాలనుకున్నా ఈ రెసిపీని చేసి పెట్టండి. త్వరగా అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మనం వేసిన బెల్లం నీళ్ళు బాగా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. కలుపుకుంటూ అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉడికించుకోండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగానే చేయండి. దగ్గర పడింది చూసారా. ఇప్పుడు ఇలా ఈ కన్సిస్టెన్సీ అనేది నేను చూపిస్తున్నట్టుగానే చేయండి. మరీ దగ్గర పడేదాకా అవసరం లేదు. కొద్దిగా చిక్కబడ్డ తర్వాత గ్యాస్ ఆఫ్ చేయండి. ఇది చల్లగా అయ్యాక అంతా దగ్గర పడిపోతుంది. బెల్లమన్నం లేక ఇవన్నీ ప్రసాదాలు చేసినప్పుడు ఎలా అయితే చేస్తామో సేమ్ అలాగే ఇలా దగ్గర పడ్డాక దీంట్లోకి కొద్దిగా యాలకుల పొడి వేసి గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. కొంచెం చల్లారనివ్వండి. తర్వాత ఇది స్వీట్ అంతా దగ్గర పడిపోయి చాలా బాగా కుదురుతుంది. దీని మీద మీరు డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకోవచ్చు, లేక ఇలాగైనా సర్వ్ చేసుకోవచ్చు. మీకు కనుక నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ స్వీట్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఈ రకంగా దగ్గర పడితే చాలు. ఇలా దగ్గర పడ్డ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. అంతే, ఎంతో tasty tasty ukkaraisweet ready. చూసారా, ఇందాక అలా ఉన్న చిక్కబడ్డ తర్వాత అలా ఉన్నది ఇప్పుడు చల్లబడంగానే చూడండి ఎంత దగ్గర అయిపోయిందో, హల్వా లాగా ఉంటుంది. పిల్లలు ఇది జెల్లీలా ఉంది అనుకొని తినడం స్టార్ట్ చేస్తారు, చాలా ఇష్టపడతారు కూడా. Thank you for watching. Thank you.